Welcome to NS5 news. నిషేధిత డ్రగ్ హెరాయిన్ను రాజస్థాన్ రాష్ట్రం నుండి హైదరాబాద్ తరలించి ఇక్కడ యువతకు అమ్ముతున్న ఇద్దరు సభ్యులు అంతర్రాష్ట్ర ముఠాను అదుపులోకి తీసుకున్న రాచకొండ పోలీసులు. హయత్ నగర్ పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు హెరాయిన్ను అమ్ముతున్న రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులను ఎల్బీ నగర్ ఎస్ఓటీ పోలీసుల సహకారంతో అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి 50 లక్షల రూపాయల విలువ కలిగిన 80 గ్రాముల హెరాయిన్ను, నాలుగు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు.
స్టార్ట్ చేయొచ్చా?
సార్, ఒక్క నిమిషం సార్. సార్, కూకోండి సార్.
ఫోటో తర్వాత.
Sir. Sir, ready sir. Sir.
Drug ఈ ట్రక్ ఆపరేటర్స్ వాళ్ళందరికీ ఈజీగా అవైలబుల్గా వచ్చేస్తారు.
సార్, ఇప్పటి వరకు వీళ్ళు ఎవరెవరికి అమ్మారు అనే అంశానికి సంబంధించి ఏమైనా చెప్పారా సార్? వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందా కన్జ్యూమర్స్?
మాకు course of interaction will get that. ఆ డీటెయిల్స్ మాకు వస్తాయి. దాంట్లో మేము డిఫరెంట్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకు డిఫరెంట్ పర్స్పెక్టివ్లో దాన్ని డీల్ చేస్తాం. ఇప్పుడు ఇందాక ఇప్పుడు పిల్లవాడు ఉన్నాడు, ఇతన్ని జువెనైల్ ఇన్ కాన్ఫ్లిక్ట్ విత్ లా కాబట్టి అతని పేరు చెప్పట్లేదు. సో అలానే మేము చేసి we are now focused and case పెట్టడంతో పాటు కన్విక్షన్ రావడం, అలానే మళ్ళీ ఇటువంటి జరగకుండా ప్రివెంట్ చేయడం అనేది ఒక స్ట్రాటజీగా వెళ్తుంది.
వీళ్ళిద్దరు ఒకే ప్లేస్ వాళ్ళ సార్, లేకపోతే?
జాలోర్ డిస్ట్రిక్ట్, ఇద్దరు ఒకే ప్లేస్ వాళ్ళు. అక్కడ పరిచయం ఉంది. అక్కడ నేటివ్ ఒకటే ప్లేస్ డిస్ట్రిక్ట్ రాజస్థాన్లో.
వీళ్ళు కన్జ్యూమర్లకు ఎట్లా ఇస్తున్నారు సార్?
ఇది నేను స్టిల్ ఇంట్రాగేషన్. దీనికి డిఫరెంట్ ట్రాన్స్పోర్ట్, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఉన్నాయి కదా, అసలు వాటిని యూజ్ చేసుకొని పంపిస్తున్నారు. ఇంపార్టెంట్.
డ్రైవర్స్కి ఏ ప్లేస్లో సప్లై చేస్తున్నారు సార్?
అంటే ఇప్పుడు ఎనీ మేజర్ రోడ్స్ వెళ్ళే దగ్గర, నేషనల్ హైవే వెళ్ళే దగ్గర అక్కడ ఇస్తున్నారు. మన పర్సూట్ డ్రగ్స్ అగేన్స్ట్గా మన తెలంగాణ పోలీస్ కైండ్ ఆఫ్ వార్ వేజ్ చేశాము. దీంట్లో భాగంగా ఈరోజు ఒక కమర్షియల్ క్వాంటిటీ ఆఫ్ హెరాయిన్, ఇది 80 గ్రామ్స్ సీజ్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే రాజస్థాన్ నుంచి వస్తుంది. అది బార్డర్స్లో కాబట్టి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ దీనికి స్పేస్ ఉంది. దాన్ని ఇంకా ఫోకస్ చేస్తున్నాం.
ఇప్పుడు వీళ్ళు ఇద్దరు నేరస్తులు ఉన్నారు. ఇందులో అశోక్ కుమార్ అనే అతను, ఇతను బీ ఫార్మసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఇతను లంగరంలో ఉంటున్నాడు, but he's native of Jalore district of Rajasthan. తర్వాత ఇంకొక పిల్లవాడు, అతను మైనర్ ఉన్నాడు. అతను juvenile in conflict with law, so we are not disclosing his name. But అతను చాలా యాక్టివ్ రోల్ కూడా ఈ పెడ్లింగ్లో, వాళ్ళకు పెడ్లర్గా పనిచేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాడు. వీళ్ళు ఇంతకుముందు కూడా రెండుసార్లు తీసుకోవడం జరిగింది. మొదటిసారి వీళ్ళు పట్టుబడ్డారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక 50 లక్షలు వాల్యూ చేసే ఈ డ్రగ్. దీంట్లో ఏంటంటే వీళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత డిఫరెంట్ మెథడ్స్లో వీళ్ళకు అమ్ముతున్నారు. ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో ఈ పెడ్లర్స్గా వీళ్ళు చేసిన యాక్టివిటీలో ముఖ్యంగా లారీ డ్రైవర్స్కి అమ్ముతున్నారు. అలానే స్టూడెంట్స్ కూడా వీళ్ళ ద్వారా వెళ్తున్నాయి. So we are try to find out who are those people who got the heroin from these people. Different మెథడ్స్ను follow చేస్తూ క్వికెస్ట్ వేలో వాళ్ళు రీచ్ అవుట్ చేస్తున్నారు. ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఉన్నాయి మనకు. మనం ఒక గ్రూప్లో పెట్టి ఫోన్ చేస్తే వచ్చేది, మనం వేరే డెస్టినేషన్ తీసుకుపోయి ఉన్నాయి కదా. I don't not mention companies name, no, but such private transport huge companies ద్వారా కూడా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పోలీస్ ఫోకస్గా ఉంది, ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వస్తే పట్టుకుంటారనే భయం కూడా ఉంది కాబట్టి. But we also got it as వాళ్ళు ఎంతగా మార్పు చేసినా we will certainly get a clue and we get the accused. ఇందులో ఇప్పుడు నేరస్తులను పట్టుకున్నప్పుడు వాళ్ళు ఎలా మోడస్ ఆపరేండై ఏంటి, ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అనేది కూడా మేము ఇందులో తీసుకురావడం జరిగింది. ఇక్కడ వీళ్ళు ఉండే ఏంటంటే ఒక కవర్ జాబ్ చేస్తున్నారు. ఈ రైలింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పనిచేస్తున్నారు. కానీ వాళ్ళు ముఖ్యంగా ఈ డ్రగ్స్ను తీసుకురావడము, ఇక్కడ మన రాష్ట్రంలో కానీ ఇంకెక్కడైనా కానీ అమ్మి సర్క్యులేషన్ పెట్టడము, ఈ పెడ్లర్గా పనిచేస్తున్నారు. వీళ్ళు అక్కడ 5,000 to 6,000 rupees కొనుక్కున్నది ఇక్కడ డిమాండ్ బట్టి 10,000 to 20,000 rupees వరకు పర్ గ్రామ్ ఇక్కడ అమ్మడం జరుగుతుంది. You know, it is very high end thing and commercial quantity. 30 గ్రాములు ఉంటే దాటితే కమర్షియల్ క్వాంటిటీ అవుతుంది. 80 గ్రామ్స్ మనం మీ దగ్గర సీజ్ చేసాం. ఇద్దరు నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళను మన ఎన్డీపీఎస్ యాక్ట్లో రిలవెంట్ సెక్షన్స్లో వీళ్ళను రిమాండ్ చేయడం జరిగింది, జరుగుతుంది. అయితే మీకు what you call like ఈ మెటీరియల్ మాల్ఖానాలో సబ్మిట్ చేయాల్సి ఉంది కాబట్టి మేము అక్కడ పంపించాల్సి వచ్చింది. నెక్స్ట్ టైం we understand మీ రిక్వెస్ట్ని, దానికి మేము ఒక విధానం తీసి మీకు తప్పకుండా ఇస్తాం.